Praise the Lord. Today God promise. యేసు క్రీస్తు వారి పరిశుద్ధ నామమున ప్రియ దేవుని బిడ్డలందరికీ వందనములు, శుభములు తెలియపరుస్తున్నాము. ఈ రోజు దేవుని ఆశీర్వాదపు లేఖ.
సామెతల గ్రంథము రెండవ అధ్యాయము ఏడు ఎనిమిది వచనాలు. ఆయన యథార్థవంతులను వర్ధిల్ల చేయును, యుక్త మార్గము తప్పక నడుచుకుని వారికి ఆయన కేడెముగా నున్నాడు. న్యాయము తప్పిపోకుండా ఆయన కనిపెట్టుచు తన భక్తుల ప్రవర్తనను ఆయన కాచును. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, యథార్థముగా ఎవరైతే ఈ లోకములో నడుస్తూ బ్రతుకుతూ ఉన్నారో వారందరినీ ఆయన వర్ధిల్లింప చేస్తాను అని వాగ్దానము చేస్తున్నటువంటి దేవుడు. ఆయన యందు భయభక్తులు కలిగి ఎవరైతే నడుస్తూ ఉంటారో వారందరినీ, వారి ప్రవర్తనని కూడా కాచి కాపాడేటువంటి దేవుడు. నీవు వర్ధిల్లాలి అనంటే యథార్థముగా జీవించాలి ప్రభుతో, దేవునితో. బయట ఒకటి లోపల ఒక ఉద్దేశములు పెట్టుకొని దేవునికి విరుద్ధముగా నీవు జీవించినట్లయితే నీవు ఏ పరిస్థితుల్లో కూడా వర్ధిల్లలేవు. దేవుడిస్తున్నటువంటి వాగ్దానం ప్రియ దేవుని బిడ్డలారా, నీవు యథార్థముగా ఉన్నట్లయితే ప్రభు యొక్క వాక్యాన్ని బట్టి తప్పక నిన్ను వర్ధిల్లింపచేసి కాపాడుతాను అని ఆయనే వాగ్దానం ఇస్తున్నారు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఏ లేమిలో, ఏ భయంకరమైనటువంటి పరిస్థితుల్లో కుటుంబాలు కొట్టబడుచూ ఉన్నాయో, కుటుంబాల్లో సంతోషము లేదో, సమాధానము లేదో, శాంతి లేదో, ఇప్పటికైనా గమనించి యథార్థముగా ఉండడానికి, అలాగా అనగా ప్రేమ కలిగి యథార్థముగా ఉండడానికి ప్రయత్నించండి. దేవుడు వర్ధిల్లింప చేస్తాడు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, లేనిపోని గొప్పలు అవసరం లేదు, లేనిపోని మాటలు మాట్లాడవలసిన అవసరం కూడా లేదు. ఉన్నది ఉన్నట్లుగా ప్రేమ కలిగి యథార్థముగా జీవించండి, ప్రభువు వర్ధిల్ల చేస్తాను అని వాగ్దానం ఇస్తున్నారు. ప్రేమైనటువంటి దేవుని బిడ్డలారా, నీ ప్రవర్తన ఎప్పుడు బాగుంటుంది అని అంటే దేవుని యందు భయభక్తులు కలిగి జీవించినప్పుడు.
ఆయన నన్ను శిక్షించేటువంటి దేవుడు, నన్ను చూస్తున్నటువంటి దేవుడు, నేను కూర్చున్నుట, నిలబడుట, పండుకొనుట, మాట్లాడుట సమస్తమును చూస్తున్న దేవుడు అని నీవు ఆయన యందు భయభక్తులు కలిగి గాని జీవించినట్లయితే నీ ప్రవర్తనను నీవు కాచుకుంటావు, ఆయన కూడా సరిచేస్తారు. గొప్పగా నీ జీవితము వర్ధిల్లుతూ ఉంటుందని దేవుడు వాగ్దానం ఇస్తున్నారు. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడి లేఖనమును మీ జీవితంలో నెరవేర్చబడినట్లుగా మీ కొరకు ప్రార్థన చేస్తాను. ప్రార్థనలో ఏకీభవించండి. పరిశుద్ధాత్మదేవ, మా ప్రియ పరలోకపు తండ్రి, ఈ వాగ్దానమును చూస్తున్నటువంటి బిడ్డలు యథార్థముగా జీవించుటకు మీరే కృపను దయచేయమని ప్రార్థన చేస్తూ ఉన్నాను నాయన. వర్ధిల్లతను వారు పొందుకునే కృపను దయచేయమని అడుగుతూ ఉన్నాను ప్రభువా. వారి ప్రవర్తన చక్కగా మీకు ఇష్టమైన ప్రవర్తనగా మీరే మార్చమని ప్రార్థన చేస్తూ ఉన్నాను నాయన. దేవా, మీకు వందనాలు ప్రభువా. వర్ధిల్లత లేక ఏ కుటుంబం, ఏ జీవితము నష్టపోయిందో, కష్టములో ఉందో నాయన, ఏడుపు దుఃఖములో ఉందో మీరే వారిని జ్ఞాపకం చేసుకోండి నాయన. దేవా, మీరే నాయన యథార్థవంతులకు దేవుడవు నీవే కనుక అయ్యా మీరే మీ బిడ్డలను జ్ఞాపకము చేసుకొని ప్రతి బాధ నుండి, దుఃఖము నుండి తొలగించి సంతోషముతో అయ్యా వర్ధిల్లతతో మీ బిడ్డలను దీవించమని అడుగుచూ ఉన్నాను ప్రభువా. సహాయం చేయండి అయ్యా. ఈ దినకాలపు దీవెనలతో, ఈ వాగ్దానపు దీవెనలతో చూస్తున్నటువంటి ప్రతి బిడ్డని సమృద్ధిగా ఆశీర్వదించమని, వారి ప్రవర్తనను మీకు ఇష్టమైన ప్రవర్తనగా మార్చమని, యథార్థవంతులుగా మీరే వారిని కొనసాగించమని యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామములో ప్రార్థించడికి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.
ప్రియ దేవుని బిడ్డలారా, మన phone number nine triple zero eight zero seven one double seven. మీ ప్రార్థన అవసరతలు మాకు తెలియపరచండి. మీ కొరకు తప్పక దైవ సేవకులు ప్రార్థించెదరు. మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. అనేక మందికి ఫార్వర్డ్ చేయండి. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక.